Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెవి సూపర్గా ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి కంటెంట్తో. ఇవాళ అయితే అందరికీ ముందుగా శుభ గురువారం అండి. బాబా భక్తులకైతే గురువారం చాలా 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 స్పెషల్గా ఉంటుంది. ఎందుకంటే పొద్దున్నే లేచి పూజలు, గుడికి వెళ్ళడం అన్ని. నేను కూడా వెళ్ళి గుడికి వెళ్ళి ఇప్పుడే వచ్చాను అనమాట. వచ్చి ఇప్పుడే షేక్ అనేది కంప్లీట్ చేసేసుకొని వీడియో చేద్దాం, మీకు ఒక ఇంట్రెస్టింగ్ వీడియో అని చేసి మొదలు పెట్టాను అనమాట. నిన్న నాకు ఒక స్ట్రైక్ అయింది. చాలా మంది ఒకటే క్వశ్చన్ అడుగుతూ ఉంటారు, నా కస్టమర్లు అయినా సరే, కొంతమంది కొత్తగా ఫోన్స్ డౌట్స్ కోసం చేసేవాళ్ళైనా, వెయిట్ లాస్ డైట్ ప్లాన్లో ఉన్నప్పుడు అసలు ఏం తినాలి, ఎలా తినాలి, ఎలా మంచినీళ్ళు తాగాలి అనేది ఒక పాయింట్ అడుగుతున్నారు అనమాట. అంటే Weight loss journey లో ఉన్నారు, హెర్బల్ లైఫ్ యూస్ చేస్తున్నారు, డైలీ వాళ్ళు ఏం తినాలి, వాటర్ ఎలా తీసుకోవాలి అనే పాయింట్ అనమాట. ఇవాళ వీడియో మొత్తం దీని మీదే నడుస్తుంది. వీడియో చివరి దాకా చూడండి. మీరు నా వీడియోస్ చివరి దాకా చూస్తేనే మీకు ఇన్ఫర్మేటివ్ మొత్తం తెలుస్తుంది అనమాట. నేను చాలా డెప్త్ సబ్జెక్ట్ చెప్తాను, మీకు తెలుసు. అందరు మిగతా కోచెస్తో పోల్చుకుంటే నాది ఎలా ఉంటుంది అనేది నా సబ్జెక్ట్ మీకు తెలుసు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియో చివరి దాకా చూడండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదామా? మరి అంతకన్నా ముందు ఇవాళ ఎవరు మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రెస్ట్ అంటే ఇవాళ కొత్తగా కొంతమంది వీడియోస్ చూస్తూ ఉంటారు కదా. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ అండి. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలనుకోండి, ఇక్కడ స్కూల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఇది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, వాట్సాప్ కూడా చేయొచ్చు. వెయిట్ లాస్ కోసమా దేనికి అనేది వాట్సాప్ చేస్తే నేను రిప్లై కంపల్సరీ ఇస్తాను అనమాట. మీకు ఫ్రీ కస్టమర్ ఐడి ఇచ్చి, అంటే కంపెనీలో మీకంటూ మీ పేరుతో ఒక ఐడి ఇచ్చి మీ పేరుతోనే ప్రొడక్ట్స్ ఇంటికి వచ్చేలాగా చూస్తారనమాట. అవి ఇంటికి వచ్చాక ఎలా వాడాలి ఏంటి అనేది వీడియో కాల్ చేసి చూపిస్తాను, నా వీడియోస్ పంపిస్తాను. మొత్తం అసలు డైట్ ప్లాన్, మీరు ఏం తినాలి అంటే మీ హైట్ వెయిట్ని బట్టి మీరు ఎలా తినాలి ఏంటి, మీరు ఏం ప్రోగ్రామ్ వాడాలి మొత్తం నేనే డిజైన్ చేసి పెడతాను అనమాట. ఇవన్నీ తెలుసుకోవాలి, ఇదంతా ఇన్ఫర్మేటివ్ మీకు కావాలి అంటే కాల్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదామా? మీరు Weight loss journey లో ఉన్నారండి, ఇవాళ డే 1, మీరు షేక్ స్టార్ట్ చేస్తున్నారు, ఏం చెయ్యాలి? ఫస్ట్ మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ మనం Weight loss journey లో ఉన్నాం కదా అని డే 1 నుంచి మీరు 2 పూట్ల షేక్ తాగటం, సప్లిమెంట్స్ అన్నీ వేసుకోవటం చేశారంటే మూలన పడతారు. ఎందుకంటే ఇప్పుడు మీరు మామూలుగా ఒక డైట్లో ఉంటారు, ఒక మీల్ తింటాము, అలా 3 సార్లు తింటాము, 4 సార్లు తింటాము, హెవీగా తింటాము, ఇలా ఉంటుంది అనమాట మీ డైట్ మామూలుగా రొటీన్. ఈ రొటీన్ అంతా మీరు బ్రేక్ చేసేసి లో క్యాలరీ ఫుడ్ 2 సార్లు ఇచ్చేసి, లో క్యాలరీ సప్లిమెంట్స్ మంచి న్యూట్రిషన్ ఒక 4 సార్లు ఇచ్చేసారనుకోండి, బాడీ ప్యానిక్ అయింది. వెంటనే అంత ఎక్కువ ఇచ్చేసరికి బాడీ అనేది ప్యానిక్ అయిపోయి ఏదో ఒక సింటమ్స్ బయటకు వస్తూ ఉంటాయి. బాగా వేడి చేయటము, కొంతమందికి వాంతులు అవడము, కొంతమందికి మోషన్స్ అవ్వడం. అందరికీ అవ్వాలని లేదండి, కొంతమందికి అవుతాయి, కొంతమందికి అవ్వవు. ఎందుకు అవుతాయి ఇవి అంటే బాడీలో టాక్సిన్స్ అంటే ఎక్కువ ఎక్కువ బాడీలో బ్యాడ్ బ్యాక్టీరియా, బ్యాడ్ అంటే పేగులు ఉంటాయి కదండి, మన పేగులు ఇలా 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 ఉంటాయి కదా, వాటి చుట్టూ ఇలా బ్యాడ్ అంతా పేరుకుపోయింది అనుకోండి, మరి అలా బయటికి రావాలి కదా. మంచి న్యూట్రిషన్ మన బాడీలోకి వెళ్ళినప్పుడు ఏం చేసిద్దంటే చెత్తని రిమూవ్ చేయడానికి బాగా ట్రై చేసిద్ది అనమాట. కాబట్టి అలా అవుతుంది. అలా అయినప్పుడు మీరు అస్సలు భయపడవద్దు, మీకు న్యూట్రిషన్ బాగా పడింది, మీరు రియాక్ట్ అవుతుంది మీ బాడీ అని అర్థం. ఫస్ట్ అదంతా రిమూవ్ చేసి తర్వాత న్యూట్రిషన్ అంతా బాడీ అబ్జర్వ్ చేసుకునేది అనమాట. అంటే ముందు బ్యాడ్ని రిమూవ్ చేస్తేనే మంచిని అబ్జర్వ్ చేసుకోవడానికి కొంచెం టైం పట్టిద్ది కదా, మంచిని అంతా అబ్జర్వ్ చేసుకుని అప్పుడు మీకు మంచిగా వెయిట్ లాస్ కానీ, మీరు వెయిట్ మేనేజ్మెంటా, వెయిట్ గెయినా, దేనికోసం వాడుతున్నారు, స్కిన్ కోసమా, బోన్ హెల్త్, గ్యాస్ట్రిక్, దేనికోసం వాడుతున్నారు, దానికి సంబంధించిన రిజల్ట్స్ అనేది కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే డైలీ ఫస్ట్ మొదలు పెడుతున్నారు, ఒక ఎఫ్రెష్ తాగండి, ఒక షేక్ తాగండి, అంతే. మధ్యాహ్నం యాజ్ యూజువల్ తినండి, సాయంత్రం యాజ్ యూజువల్ తినండి. అలా ఫస్ట్ 3 డేస్ మీరు ఏం చేయాలి అంటే ఒక ఎఫ్రెష్ ఒక షేకే తీసుకొని మధ్యాహ్నం యాజ్ యూజువల్, సాయంత్రం యాజ్ యూజువల్ 3 డేస్ చేశాక మనకి 3 డేస్ బాగా కంఫర్ట్గా ఉంది, ఒక్క షేక్ మనకి బాడీ బాగా కంఫర్ట్ అయిపోయింది అనుకున్నప్పుడు సెకండ్ షేక్ అంటే ఇప్పుడు కొంతమందికి 3 రోజులకి బాడీ కంఫర్ట్ అయింది, కొంతమందికి 1 వీక్కి కంఫర్ట్ అయింది. అంటే 1 వీక్ వాళ్ళకి బాడీకి 1 షేక్ అనేది సరిపోయింది అనమాట. రెండో పూట షేక్ అనేది స్టార్ట్ చేయండి. రెండో పూట షేక్ కూడా స్టార్ట్ చేశాక ఒక 1 వీక్ ఆగాక సప్లిమెంట్స్. కొంతమందికి ఈ ప్రాసెస్ అంతా సప్లిమెంట్ అంటే ఫస్ట్ షేక్ నుంచి రెండో షేక్కి సప్లిమెంట్స్ రావడానికి కొంతమందికి 10 డేస్ పట్టిద్ది, కొంతమందికి 15 రోజులు పట్టిద్ది, కొంతమందికి నెల రోజులు కూడా పట్టిద్ది. ఎందుకంటే ఒకళ్ళొకళ్ళ బాడీ ఒకలా ఉంటుంది కాబట్టి మనం అందరికి ఒకే టైం అని చెప్పలేము. కొంతమందికి అయితే 3 రోజుల్లోనే సెట్ అయిపోయింది బాడీ, అంటే వాళ్ళ బాడీ అంతా వెల్ is గుడ్గా ఉన్నప్పుడు 3 డేస్కి మొత్తం సెట్ అయిపోయింది. రెండో పూట షేక్ తాగొచ్చు, రెండో పూట సప్లిమెంట్స్ వేసుకోవచ్చు, 3 సార్లు సప్లిమెంట్లు వేసుకొని మంచిగా డైట్ చేయొచ్చు. ఇప్పుడు 2 షేక్స్ సప్లిమెంట్స్ కంప్లీట్ అయినాయి. మధ్యాహ్నం ఏం తినాలి అని ఒక డౌట్ ఉంటుంది అనమాట. అది కూడా పర్సన్ని బట్టి మారిపోయింది, మీ హైట్ వెయిట్ని బట్టి. మీరు అంతకుముందు ఏం తిన్నారు, అంతకుముందు మీరు రైస్ తినేవాళ్ళ, రోటీస్ తినేవాళ్ళ, అసలు అంతకుముందు డైట్ చేశారా చేయలేదా, ఇలా వేరే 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 విషయాల మీద డిపెండ్ అయ్యి డిపెండ్ అయ్యి డిపెండ్ అయ్యి కుంటూ వచ్చింది అనమాట ఆ ప్రోగ్రామ్ కూడా. మెయిన్ అయితే లో క్యాలరీ తీసుకోవాలి, హై ఫైబర్ ఉండే తీసుకోవాలి. ఎక్కువ క్యాలరీస్ తగ్గించుకోవడం వల్ల మీరు మంచిగా వెయిట్ లాస్ అవుతాం. సేమ్ టైం మంచి న్యూట్రిషన్ వాల్యూస్ ఉండే ఫుడ్ తీసుకోవాలి, ఫైబర్ ఉండే ఫుడ్ తీసుకోవాలి, ప్రోటీన్ ఉండే ఫుడ్ తీసుకోవాలి. మనం మీల్ ఎలా ఉండాలి అంటే ప్రోటీన్ ఉండాలి, ఫైబర్ ఉండాలి, కార్బ్స్ ఉండాలి, గుడ్ ఫ్యాట్స్ ఉండాలి. ఇలా 4 ఇంక్లూడ్ అయి ఉండాలి. అలా మీ మీల్ని మీరు డిజైన్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. అది కూడా హైట్ వెయిట్ని బట్టి, మీ పరిస్థితిని బట్టి. మీరు ఉండే కొంతమంది హాస్టల్స్లో ఉంటారు, కొంతమంది బయట ఉంటారు, బ్యాచిలర్స్ ఉంటారు, ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్ ఉంటారు, కొంతమందికి అన్ని పదార్థాలు వండుకునే తినేంత స్తోమత ఉండదు. ఇలా రకరకాల డిపెండ్ అయ్యి మీ పర్సన్ బట్టి నేను చెప్తాను అనమాట. కొంతమంది నాకు డైట్ చార్ట్ షీట్ ఇచ్చేసేయండి మేడం అని అడుగుతారు. అలా షీట్ ఇవ్వడానికి ఉండదండి. మీ పర్సన్ బట్టి నేనే మీకు పర్సనల్గా మాట్లాడి మీ డైట్ అనేది డిజైన్ చేస్తాను. ఉదయం ఏం షేక్ తాగాలి, సాయంత్రం ఎంత తాగాలి, షేక్ అనేది ఏమేమి, ఎంత ప్రోటీన్, ఎంత షేక్ మెట్ వేసుకోవాలనేది డిజైన్ చేస్తాను. మధ్యాహ్నం ఏం తినాలి, స్నాక్స్లో మీరు ఏం తినగలరు, మీ ఇంటి పరిస్థితిని బట్టి. అందరికి అన్ని పరిస్థితులు ఉండవు, అందరూ అన్ని తినలేరు. డైట్ ఫుడ్ కూడా బయట చాలా కాస్ట్ ఉంటుంది, అవి కూడా కొనుక్కొని తినలేరు. కాబట్టి మీ ఇంటి పరిస్థితిని బట్టి మీరు ఏం తినగలరు దాంట్లోనే నేను డైట్ డిజైన్ చేసి పెడతానండి. ఇబ్బంది ఏమీ లేదు. 2 పూట్ల షేక్ తాగాల మేడం, అన్ని డబ్బులు మా దగ్గర లేవు అనుకున్న వాళ్ళు కూడా ఒక్క పూట షేక్తో కూడా మీరు ఎలా మంచిగా వెయిట్ లాస్ అవ్వచ్చు అనేది నేర్పిస్తాను. మాకు అసలు ఒక్క పూట షేక్ తాగే పరిస్థితి కూడా లేదు అనుకున్నారు, ఎఫ్రెష్ అన్నా తాగండి, మంచిదే కదా ఏదో ఒకటి స్టార్ట్ చేయడం అనేది. ఎఫ్రెష్ ఒక్కటి కావాలన్నా కూడా కాల్ చేయొచ్చు, ఒక్క సెట్ కావాలన్నా కాల్ చేయొచ్చు. ఎఫ్రెష్ తెలుసు మీకు, ఒక సెట్ ఇక్కడ నేను ఫ్లైయర్ వేస్తాను. నాకు ఒక సెట్ అంటే ఫార్ములా 1 చిన్న ప్రోటీన్ ఎఫ్రెష్ షేక్ మెట్ని ఒక సెట్ అంటాను. అది నెల రోజులు వస్తుంది. మీరు ఒక్క పూట తాగితే నెల మొత్తం వస్తుంది అనమాట. ఇలా మీరు వాడుకుంటూ కూడా డిజైన్ అసలు ఏమీ చేయడం కనుక్కుండడం కన్నా ఏదో ఒకటి చేయడం మంచి విషయం అనేది నా అభిప్రాయం అనమాట. అసలు ఏమీ చేయకుండా 100, 100 నుంచి 110, 110 నుంచి 120, 120 నుంచి 130 అలా పెరుక్కుంటా పోయే కన్నా ఉన్న వెయిట్ని స్టేబుల్ చేసుకోవడం అయినా, ఉన్న వెయిట్ కన్నా ఒక 2 కేజీలు తగ్గటం అయినా మంచి విషయమా కాదా మీరు చెప్పండి. ఇప్పుడు నేను 100 ఉన్నానండి, 110 అవటం మంచిదా, 99 అవటం మంచిదా? నా విషయంలో అయితే 99 అవడమే మంచిది. నేను చేయగలిగినంతే చేస్తాను.
అలా నేను చెప్తున్నాను అనమాట. తప్పుగా అనుకోకండి వేరే ఎవరన్నా చెప్పేవాళ్ళు. నేను డైట్ మీకు పర్సనల్గా డిజైన్ చేసిస్తాను. మీరు ఒకవేళ నా ప్రోగ్రాంలో లేరు, మామూలుగా తీసుకోవాలనుకుంటే నేను చాలా డైట్ వీడియోస్ అన్నీ పెడుతూ ఉంటాను అనమాట. ఫుడ్ నేను తినే వీడియోస్ అవి మీరు చూసి ఫాలో అవ్వండి. నేను అందులో కూడా సబ్జెక్ట్ చాలా చెప్తూ ఉంటాను. లేదు అనుకుంటే లో క్యాలరీస్లో హై ఫైబర్ హై ప్రోటీన్ ఉండే ఫుడ్ సెలెక్ట్ చేసుకొని తినండి. మీరు గూగుల్ చేసినట్టయితే ఇలాంటి ఫుడ్స్ కూడా మీకు కనిపిస్తూ ఉంటాయి అనమాట. ఇలా మీరు డిజైన్ చేసుకొని తింటే మీరు మంచిగా వెయిట్ లాస్ అవుతారు. నా రెసిపీస్ చాలా ఉన్నాయండి, వెయిట్ లాస్ రెసిపీస్ అవి. ఇంకా నా నుంచి చాలామంది వెయిట్ లాస్ రెసిపీసే కోరుకుంటారు కాబట్టి నేను ఫ్యూచర్లో కూడా వెయిట్ లాస్ రెసిపీస్ పెట్టడానికి ట్రై చేస్తాను. ఖచ్చితంగా వెయిట్ లాస్ రెసిపీస్ పెడతాను. రేపు ఎల్లుండి అంటే ఒక 2-3 డేస్లో మంచి ఒక వెయిట్ లాస్ రెసిపీ నేను ప్లాన్ చేసి మీ అందరి కోసం ఇస్తాను అనమాట. ఓకేనా? మీకు హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, మీరు వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారు, మీకు పర్సనల్ డైట్ ప్లాన్స్ కావాలి, మీకు వర్కౌట్స్ కావాలి, ఉదయం సాయంత్రం వర్కౌట్స్ కావాలి, డైట్ ప్లాన్ క్లాసెస్ కావాలి, నా నుంచి పర్సనల్ డైట్ కావాలి అనుకునే వాళ్ళకి కాల్ చేయండి. ఇక్కడ స్క్రోల్ అవుతుంది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. మీకు ఫ్రీ కస్టమర్ ఐడి ఇచ్చి మీ ఐడిలోనే మీరు ప్రొడక్ట్స్ ఎలా ఆర్డర్ పెట్టుకోవాలో నేను నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీ ప్రొడక్ట్స్ మీ ఇంటికి వచ్చాక నేను గైడ్ చేయడం, డైట్ ప్లాన్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది అనమాట. ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. బాబా ఆశీర్వాదాలతో అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందులో నేను ఉండాలి, అదే నా కోరిక. అందరూ బాగుండాలండి, నేను ఒక్కదాన్ని బాగుంటాం నా ఎజెండా కాదు, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అందరికీ బాబా ఆశీర్వాదాలు ఖచ్చితంగా ఉండాలి. ఈ గురువారం అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. మీ గోల్స్ ఏవైతే ఉన్నాయో అన్ని రీచ్ అవ్వాలని కోరుకుంటున్నాను. నా గోల్స్ కూడా నేను రీచ్ అవ్వాలని నాకు కొంచెం మీరు బ్లెస్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thank you so much. Bye bye.